భాస్కర్ గారు, అదేవిధంగా ఇంకా ఇద్దరు శాసనసభ్యులు కూడా నాతో పాటు ఉన్నారు. ఒకరు శంకర్ షాద్నగర్ శాసనసభ్యులు, అదేవిధంగా సత్యం మన చొప్పదండి శాసనసభ్యులు, వీరితో పాటు పుష్పలీల గారు కూడా తన మాజీ మంత్రివర్యులు, ఇంకా ఈ యొక్క కమిటీ లోపల కైలాస్ గారు కూడా ఉపాధ్యక్షులు, అదేవిధంగా శంకర్ నాయక్ గారు శాసన మండలి సభ్యులు కూడా నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి కూడా సభ్యులుగా ఉన్నారు. మేమంతా కూడా కలిసి ఏఐసిసి కార్యదర్శులు కూడా ఆల్రెడీ ప్రోగ్రామ్ ఇచ్చినారు. ఆ ప్రోగ్రాం ప్రకారం సచిన్ గారు కూడా, సావంత్ గారు కూడా కొత్తగా మనకు ఏఐసిసి సెక్రటరీ గారు కూడా వచ్చి మాకు రెండు రోజుల క్రితం ఈ కార్యక్రమం పైన మీనాక్షి నటరాజన్ గారు కూడా ఒక జూమ్ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం తొందరలోనే అని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయాలను కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ కార్యక్రమం పైన మేము వేదికపై ఉన్నటువంటి మన సంతోష్ అన్న కానీ, ఉపేంద్ర అన్న కానీ, మన నీలిమ కానీ, మేము మీ అందరి భాగస్వామ్యంతోనే ఇది విజయవంతం చేయగలుగుతాం. మనం అందరం కలిసి ఒక కొత్త విషయంతో దీన్ని పనిచేస్తేనే దీన్ని సక్సెస్ఫుల్ గా చేయగలుగుతాం. ఇప్పటివరకు మాట్లాడినటువంటి నేతలంతా కూడా అన్ని విషయాలు మీకు వివరంగా కూడా తెలియజేశారు. ఇంకొంత కూడా మీకు వివరంగా తెలియజేయాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గతంలో ఎన్నికల లోపల ఎట్లా ఉంటుందంటే ఫుడ్ వర్కర్స్. ఒకసారి నేను చిదంబరం గారిని గాంధీ భవన్ కు నేనే ఎయిర్పోర్ట్ లో పోయి రిసీవ్ చేసుకొని శక్తి చైర్మన్ గా ఉన్నాను. అప్పుడు మన పైన బిల్డింగ్ లో మన గాంధీ భవన్ లో మీటింగ్ పెట్టినప్పుడు ఆయన ఏమన్నాడంటే, వెనకటికి ఫుడ్ వర్కర్స్ అంటే కాలినడకన కార్యకర్తల ద్వారా మనం ప్రచార కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళం. అయితే రాను రాను టెక్నాలజీ పెరిగిపోయింది. టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత కాలినడక కాదు, ఇప్పుడు ఇక మనం ఫోన్ల ద్వారానే మనం ఒక క్యాంపెయిన్ కావచ్చు, యాక్టివిటీ కావచ్చు, మెంబర్షిప్ కావచ్చు, ఓటర్ నమోదు కావచ్చు, డిలీషన్ కావచ్చు, ఏదైనా చేయాలంటే మన ఫోన్ తోనే చేసే విధంగా మన Election Commission of India portal లోపల ఈ అవకాశం కల్పించింది. ఎప్పుడైతే ఈ అవకాశం కల్పించారో చాలా మార్పులు వచ్చేసినాయి. ఈ మార్పులు ఎవరికి వస్తున్నాయంటే ఎవరు అధికారంలో ఉన్నారో, ముఖ్యంగా బీజేపీ వాళ్ళు, వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు అనమాట. ఒక మంచి సదుద్దేశంతో ఆలోచన చేయాల్సినటువంటి మార్పులను ఒక దురుద్దేశపూర్వకమైనటువంటి వాళ్ళ పార్టీకి మేలు జరిగే విధంగానే ఈ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా వాళ్ళు వాడుకోవడం అనేది జరుగుతుంది. గతం లోపల ఒక లైవ్ ఎగ్జాంపుల్ మీకు ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే నేను వెనకటికి హైదరాబాద్ రంగారెడ్డి రెండు ఒకటే ఉండే, మీకు అందరూ తెలుసు. హైదరాబాద్ పార్లమెంటు, వికారాబాద్ తాండూరు కూడా ఉంటుండే. రూరల్ హైదరాబాద్, నేను పరిగి కాన్స్టిట్యున్సీ అంటే నాది రూరల్ హైదరాబాద్. మనమంతా కూడా గతంలో ఒకటే జిల్లా ఉంటుంది. చెన్నారెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాని హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి మేడ్చల్, రంగారెడ్డి, మన ఇబ్రాహీంపట్నం, వికారాబాద్ ను రంగారెడ్డి జిల్లా అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గతంలో ఇదంతా కూడా మనము సేమ్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ లో ఉంటుంది. హైదరాబాద్ రంగారెడ్డి నుంచి పద్నాలుగు జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో నేను ఒక్కనే కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీలో ఉన్నా. చాలా మంది కొంతమంది గెలిచిరు, వాళ్ళు మళ్ళీ వేరే పార్టీకి పోయారు, మళ్ళీ కూడా మళ్ళీ మన మన పార్టీకి వచ్చారు. ఇప్పుడు అర్థమైంది కదా, నేను ఒక్కనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. మా తాత కాంగ్రెస్ పార్టీ సేమ్ మన వైఎస్ఆర్ లాగానే, నాయన అంజన్ ఎట్లయితే ఉన్నాడో ఆయన తమ్ముడు కాందారంతా కాంగ్రెస్ ఎట్లనో మాది కూడా అంతే అనమాట. మా నాయన కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నా కొడుకు కూడా పిసిసి మెంబర్. అందరం కూడా నాలుగు తరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. మేము వేరే పార్టీలో పోము. ఇంకా పోయేటోళ్ళు ఎవరైనా ఉంటే పోనీయకుండా వాళ్ళని కాపాడుకున్న. ఈ రోజు చాలా ఉన్నతమైన స్థానాలు ఉన్నారు వాళ్ళు, చాలా ఉన్నతమైన స్థానాలు, నాకంటే పై స్థానాలు ఉన్నారు. పోకుండా కాపాడుకున్న వాళ్ళని పోనీయకుండా. అదేవిధంగా అదేవిధంగా మనల్ని గెలవనికే ఉన్నోళ్ళు గెలవనికి ఏం చేసినంటే వేరే పార్టీలను తీసుకొచ్చి మంత్రులను సైతం, గతంలో మంత్రులు ఐదైదు సార్లు ఎమ్మెల్యేలను కూడా తీసుకొచ్చి మన పార్టీ తీసుకొచ్చి కల్పించిన కల్పించి మనల్ని గెలిపించిన. ఈ విధంగా నేను ఒక చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ గెలవాలన్న ఉద్దేశంతో నేను పనిచేయడం జరిగిందన్న విషయాన్ని మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, అదేవిధంగా హైదరాబాద్ లో కూడా, ఎందుకంటే మనమంతా ఒక తల్లి బిడ్డల్లాగా, రంగారెడ్డి అన్నా హైదరాబాద్ అన్నా మనమంతా ఒకటే, ఒకటే జిల్లా నుంచి రెండు జిల్లాలైనాం. కాబట్టి ఇక్కడ కూడా హైదరాబాద్ లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా రాబోయేటటువంటి మన ఏదైతే జిహెచ్ఎంసీ ఎన్నికల లోపల జెండా ఎగరేయాలంటే ఇప్పుడు మారుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా మనం కూడా మన యొక్క యాక్టివిటీస్ అంటే ఎలక్షన్ కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ లోపల మెయిన్ ఏంటంటే ఓటర్ లిస్ట్. ఓటర్ లిస్టే అన్నిటికంటే ముఖ్యం. అదేవిధంగా బూత్ బూత్ కూడా ముఖ్యం. ఈ రెండు మనకు చాలా ముఖ్యమైనవి అనమాట. దానిపైన మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఉదాహరణ, లైవ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నా. నా కాన్స్టిట్యున్సీ లోపల ఒక గ్రామం లోపల ప్రతాప్ రెడ్డి అని ఒక పెద్ద ఆయన సీనియర్ నాయకుడు ఉండే. ఆయన ఏం చేస్తుండే, హైదరాబాద్కి వెళ్ళి ఆయన వాళ్ళ ఊర్లో ఇల్లు లేదు, ఆయన ప్రతిసారి వచ్చి ఓటు నమోదు చేసుకోవడానికి వస్తుండే, ఆయనకి ఇల్లు లేదు. ఈయన ఏం చేస్తుండే, ఆర్టీఓ ఆఫీస్ పోయి కంప్లైంట్ ఇస్తుండే, ఈయనకి ఇల్లు లేదు, ఓటర్ లిస్ట్ లా పేరు రాయొద్దని ఇస్తుండే. కొట్టేస్తుంది, ఎంక్వైరీకి పంపిస్తుంది. ఆర్ఐ తహసీల్దార్ వీళ్ళు ఎంక్వైరీ పంపిస్తే ఈయన ఉంటుండే ఈ ఊర్లో అంటే ఉండలేదు అని చెప్తే ఆయన ఓటాకు కొట్టేస్తుంది. అంటే రూల్స్ ఎట్లుండే అంటే ఆరు నెలలు వాళ్ళు కనీసం అక్కడ ఆ గ్రామంలో నివాసం ఉండాలి, ఓటు చేంజ్ చేసుకోవాలి. అదేవిధంగా కనీసం రెంటల్ లీడర్గా ఉండాలి, లేకుంటే కనీసం ఎవరైనా పక్కన చెప్పాలి నిజంగా ఈయన ఉంటుండే అని చెప్పి చెప్పాలి. కానీ ఇవి ఏమీ లేకుండా ఉంటే ఎంక్వైరీ లోపల డిలీట్ చేస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే బూత్ లెవెల్ ఏజెంట్ అనేది గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు అందరూ కూడా అఫీషియల్ గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మన గుర్తింపులు ఇచ్చింది. మన బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో మన పార్టీ తరఫున ప్రతి బూత్ లో కూడా ఆ ఓటర్ లిస్ట్ కరెక్ట్ గా చెక్ చేసి ఆ ఓటర్ లిస్ట్ లో ఉన్న వ్యక్తులు నిజంగా అక్కడ ఉన్నారా లేదా అని చెక్ చేయాల్సినటువంటి బాధ్యత మన పైన, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బూత్ లెవెల్ ఏజెంట్స్ పైన ఉంటది. కానీ ఆ పరి ఆ వర్క్ అనేది కరెక్ట్ గా జరగడం లేదు, నెంబర్ వన్. అదేవిధంగా బూత్ లెవెల్ ఆఫీసర్స్, గవర్నమెంట్ నుంచి కూడా బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు. ఆ బూత్ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఆ బూత్ లోపల పోయి అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ కొత్తగా ఎవరైనా చేరినా, ఎవరైనా చనిపోయినా తొలగించడం, ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేసి రెగ్యులర్ గా వాళ్ళు ఈ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలకు సంబంధించిన ఏజెంట్స్ తో మీటింగ్ ఏర్పాటు చేయాలి. కానీ వాళ్ళు అసలు చేయడం లేదు, వాళ్ళు ఎవరున్నారో కూడా తెలియడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ యొక్క ఓటర్ లిస్ట్ అనేది ఉండడం మూలంగా బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే ఆర్గనైజ్డ్ గా కొన్ని మార్పులు తీసుకొస్తూ ఎలక్షన్ కమిషన్స్ గైడ్ లైన్స్ లలో, రూల్స్ లలో మార్పులు తీసుకొస్తూ వాళ్ళు కాల్ సెంటర్స్ పెట్టి కాల్ సెంటర్స్ పెట్టి వాళ్ళకు ఫోన్లు ఇచ్చి ఆ ఫోన్ల ద్వారానే అసలు ఏమాత్రం సంబంధం లేదు. బెంగళూరు లోపల ఇంతకుముందు నీలిమ చెప్పినట్టుగా బెంగళూరు లోపల మన అభ్యర్థి గెలవాల్సిన స్థానం లోపల వాళ్ళు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక ఐదు వేల దొంగ ఓట్లు చేర్పించారు, దొంగ ఓట్లు చేర్పించారు. అట్లా ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉంటే ముప్పై ఐదు వేల ఓట్లు వాళ్ళు ఓటేయడానికే బూత్కి వస్తారు, ఓటేస్తారు, వెళ్ళిపోతారు. తర్వాత మనం చెక్ చేస్తామంటే వాళ్ళు దొరకరు. ఆ ఇంటికి మన ప్రభుత్వం ఉంది కర్ణాటకలో, మనం సిఐడి పోలీసులు పంపించినాం, పంపించి చెక్ చేయించినాం అసలు ఎవరు వీళ్ళు ఉన్నారా లేదా ఆ ఇంట్లో. ఎవరు ఇంటి ఓనర్ అంటే మీరు మేరకు నియమాలు పక్క అడిగితే నాకు తెలియదు అంటున్నారు. మరి వీళ్ళు ఓటు వేసిందే వెళ్ళిపోయారు. ఒక్కొక్క ఇంట్లో ఇరవై ఓట్లు, యాభై ఓట్లు, ముప్పై ఓట్లు, చిన్న ఇంట్లో ఎక్కడి నుంచి వచ్చిన మరి ఈ ఓట్లు అంటే ఇవన్నీ కూడా దొంగ ఓట్లు. ఆర్గనైజ్డ్ గా బీజేపీ వాళ్ళు కాల్ సెంటర్స్ పెట్టి ఎంప్లాయ్ చేసుకొని వాళ్ళ యొక్క సంబంధించిన వాళ్ళ వ్యక్తుల ద్వారా ఈ దొంగ ఓట్లు చేర్పిస్తున్నారు. చేర్పించి వాళ్ళు ఓట్లు వేసి వెళ్ళిపోతున్నారు. దీన్ని మనం సరిదిద్దాలంటే మనం బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో ఎప్పటికప్పుడు మనం వెరిఫికేషన్ చేస్తుండాలి. మన ఓటర్ లిస్ట్ పైన వెరిఫికేషన్ చేస్తూ మనం ఆ ఏరియాలో బూత్ లో ఉండే కార్యకర్తలు చురుగ్గా బూత్ లెవెల్ ఏజెంట్స్ ద్వారా వెరిఫికేషన్ చేసి కొత్త ఓట్లు వస్తే ఆ ఇంటికి పోయి కనుక్కోవాలి. ఈ ఇంట్లో ఎవరైనా కొత్తగా రెంట్కి వచ్చిండ్రా, ఇల్లు కట్టుకున్నారా, ఎక్కడి నుంచి వచ్చిండ్రా అనేది మనం వెరిఫికేషన్ చేయాలి. అది చేస్తేనే మనం అది చేస్తేనే మనకు గ్రిప్ వస్తుంది. మనకున్నటువంటి మన యొక్క బూత్ పైన, మన యొక్క దీనిపైన డివిజన్ పైన మన గ్రిప్ ఎప్పుడు వస్తుంది అంటే మన బూత్ లెవెల్ ఏజెంట్స్ బాగా హార్డ్ వర్క్ చేసి అక్కడ గ్రిప్ సంపాదిస్తేనే మనకు గ్రిప్ వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను శక్తి చైర్మన్ గా ఉండి ఇంతకుముందు వైఎస్ఆర్ చెప్పినట్టుగా, ఎంపీ గారు చెప్పినట్టుగా నాకు ఎంటైర్ పార్లమెంట్ హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. నా యొక్క చేవెళ్ల పార్లమెంట్ లో మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, చేవెళ్ల, పరిగి, వికారాబాద్, తాండూరు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు ఇరవై ఐదు వేల మెజార్టీ ఎందుకు వచ్చిందంటే నేను ఈ వర్క్ ను నేను పర్ఫెక్ట్ గా చేసిన, బూత్ లెవెల్ ఏజెంట్స్ ని కరెక్ట్ గా అపాయింట్ చేసిన చేసినందు మూలంగానే నాకు ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది. నేను గతంలో కూడా కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ సెక్రటరీగా, సిఎల్పి సెక్రటరీగా, జానారెడ్డి గారు సిఎల్పి లీడర్ గా ఉన్నప్పుడు కూడా పార్టీ ఆర్గనైజేషన్ వర్క్ చేసేవారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా నేను పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నాను. మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నప్పుడు కూడా పిసిసి మన డిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఈ విధంగా ఆర్గనైజేషన్ వర్క్ అంటే నాకు ఇష్టం, పార్టీకి పనిచేయడం అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి ముగ్గురు పిసిసి అధ్యక్షుల దగ్గర నేను డిసిసి అధ్యక్షుడిగా పనిచేస్తూ ఇది అదనపు బాధ్యత కింద, ఇది ఒక ఎమర్జెన్సీ డ్యూటీ కింద నాకు పార్టీ అధిష్టానం ఇచ్చినందుకు మీరందరూ కూడా నాకు కోఆపరేషన్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం లోపల ముఖ్యంగా పొరపాట్లు ఏం జరుగుతున్నాయనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దీంట్లో నెంబర్ వన్ ఏంటంటే మిషన్ రీడబుల్ గా మనం కావాలని రాష్ట్రపతికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఎలక్షన్ కమిషన్ మనం ఎన్ని లెటర్లు రాసినా, మనం ఎన్ని ఏం చేసినా వాళ్ళు పట్టించుకుంటలేరు. బీజేపీ గుప్పిట్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రజలను చైతన్యం చేయాలంటే కోట్లాది సంతకాల సేకరణ మన దేశంలో చేసి ఈ కోట్లాది సంతకాలు అయితే ఈ ఫామ్స్ పైన పేరు, సిగ్నేచర్, ఫోన్ నెంబర్, కాన్స్టిట్యున్సీ, అంతే సింపుల్ ఉంది ఫామ్. ఇవన్నీ కూడా మీ ఫోన్లలో అన్ని కూడా ఆల్రెడీ వేయడం జరుగుతుంది. దాన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఒకరొకరు ఒక బూత్ల కనీసం ఒక వంద మంది కన్నా ఒక బూత్లో చేయాలి. ఒక డివిజన్ లా ఐదు వేల మంది కన్నా మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఫామ్స్ పైన సిగ్నేచర్ చేసి అల్లం భాస్కర్ పైసా ఇక్కడే ఉంటాడు, గాంధీ భవన్లోని అన్ని తీసుకొచ్చి తనకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఇవన్నీ కూడా లారీలలో లోడ్ చేసుకొని మనం ఢిల్లీకి తీసుకుపోయి ఇది ఒక పెద్ద కార్యక్రమంగా రాహుల్ గాంధీ గారు భావిస్తున్నారు. రాష్ట్రపతికి తీసుకుపోయి లారీ లారీ తీసుకుపోయి ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ లో సంస్కరణలు తీసుకురావాలి. ఈ సంస్కరణలు ఎవరి గురించి తీసుకురావాలంటే ప్రజల గురించి తీసుకురావాలి, ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి తీసుకురావాలి. దాంట్లో మనం అడుగుతున్నటువంటి మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే రీడబుల్ గా ఉండే ఓటర్ లిస్ట్ అనేది ఉండాలా, కంప్యూటర్ రీడబుల్ గా ఉండాలా అన్నది రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేస్తున్నారు. పలు సందర్భాలు తను పెట్టినటువంటి సెమినార్లలో బెంగళూరులో కానీ ఇంకో వేరే ప్లేస్ లో కానీ తను చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ప్రింటెడ్ ఇస్తే కంప్యూటర్ రీడబుల్ చేయాలంటే కష్టం. అదేవిధంగా ఎలక్ట్రానిక్ రీడబుల్ గా ఉంటే make the machine readable voter list along with the phones available for public scrutiny. Rahul Gandhi గారు మనకి ఇచ్చినటువంటి దశ దిశ నిర్దేశం ఏంటంటే మేక్ the machine readable అన్నాడు. మిషన్ రీడబుల్ అంటే ఏంది? మన కంప్యూటర్ రీడబుల్ గా చేయాలంటే డిజిటల్ ఓటర్ లిస్ట్ ఇవ్వాలి. ప్రతి కాన్స్టిట్యూన్సీ సంబంధించింది డిజిటల్ ఓటర్ లిస్ట్ మనకి ఇస్తే ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోవడానికి వీలైతుంది. మనం కంప్యూటర్లో వేసి సాఫ్ట్వేర్ లోడ్ చేస్తామంటే ఏది ఫేక్ ఉంది, ఏది కరెక్ట్ ఉంది, ఏది ఫోన్ నెంబర్ ఎవరిది, ఇవన్నీ కూడా మనం ట్రాక్ చేయగలుగుతాం. కానీ వాళ్ళు మనకి ఇస్తలేరు. మనం అడిగితే కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇస్తలేరు. ఎందుకంటే వాళ్ళు బీజేపీ గుప్పెట్లో ఉన్నారు కాబట్టి ప్రజలను చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ensure public release of deletion and addition list with the photographs before every election. ఎన్నికలకు ముందు అది శాసనసభ కానీ పార్లమెంట్ కానీ వాళ్ళు ఒకటి రిలీజ్ చేయాలి, పబ్లిక్ రిలీజ్ చేయాలి. ఫలానా వాళ్ళ ఓటర్ ఫోటో ఇది, ఫోన్ నెంబర్ ఇది, అడ్రస్ ఇది అని పబ్లిక్ డొమైన్ లో ఈ యొక్క డాక్యుమెంట్ వెల్ ఇన్ అడ్వాన్స్ గా పెట్టాలి. పెడితే మనం ఏమైతే అంటే బూత్ ఏజెంట్లకు కానీ మనం కానీ చూసుకుంటాం, అరే మన గల్లీ అడ్రస్ లో ఈ పేరు ఎప్పుడు కనబడలేదు, ఇది లిస్ట్ ఎట్లా వచ్చింది, పోయి కనుక్కుందాం అంటే మనం పోతాం. మనం ఏం లేకుండా ఆగ మేఘాల మీద ఎలక్షన్ నాలుగైదు రోజుల ముంగలు ఉన్నప్పుడు కట్టలు కట్టలు తీసుకొచ్చి మనం ముంగలు పెడితే మన టెన్షన్ లో మనం ఉంటాం. ఎట్లా ఎలక్షన్ కొట్లాడాలి, ఏం చేయాలి, ఎవరి దగ్గర పోవాలి, ఎవరెవరిని మాట్లాడాలి అని మన టెన్షన్ లో ఉంటే ఈ యొక్క లిస్ట్ తీసుకొచ్చి మొత్తం మన ముంగలు పెడతారు. అట్లా కాకుండా వెల్ ఇన్ అడ్వాన్స్ గా మనం గ్రివెన్స్ సిస్టమ్ కూడా ఉండాలి. ఎవరికైనా పొరపాటున వాళ్ళది ఓటర్ లిస్ట్ నుంచి నేము వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎస్ఐఆర్ కింద తొలగిస్తున్నారు. వాళ్ళు తొలగిస్తున్నప్పుడు ఏంటంటే గ్రివెన్స్ సిస్టమ్ ఉండాలి. గ్రివెన్స్ సిస్టమ్ అంటే ఏంది? తొలగించినప్పుడు వాళ్ళకి అవకాశం కలిగించాలి. వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి కరెక్ట్ ఉంటే మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, ఓటు హక్కు ఇవ్వాలా. ఆ సిస్టమ్ లేదు ఇప్పుడు. ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి పడాల్సినటువంటి ఏదైతే కొన్ని సామాజిక వర్గాల ఓట్లు ఉంటాయో ఆ వర్గాల ఓట్లను మాత్రమే వాళ్ళు తొలగించేస్తున్నారు. ఆ విధంగా తొలగించడం మూలంగా ఒక సైడ్ నుంచి ఏమో మన ఓట్లు పోతున్నాయి, ఒక సైడ్ నుంచి ఏమో దొంగ ఓట్లు వచ్చి యాడ్ అవుతున్నాయి, వాళ్ళ దొంగ ఓట్లు వచ్చి యాడ్ అవుతున్నాయి. ఆ దొంగ ఓట్లను ట్రాక్ చేసామంటే ఏం చేస్తున్నారంటే ఫోన్ ద్వారా వాళ్ళు ఓట్లు యాడ్ చేసుకొని ఓటు వేయంగానే అది తొలగించేస్తున్నారు. మళ్ళీ మనం ట్రాక్ చేసామంటే దొరకలేదు ఎక్కడ కూడా. ఆ ఫోన్ నెంబర్ మీద ఇరవై ఇరవై ఫోన్లు నెంబర్ ఫోన్ మన ఓటర్స్ ఉంటే అసలు ఆ ఫోన్ నెంబరే దొరకలేదు. ఈ విధంగా చేస్తున్నందుకు ఏంటంటే మనం కాంగ్రెస్ పార్టీ తరఫున ఏం డిమాండ్ చేస్తున్నామంటే దీనికి సంబంధించిన వాళ్ళను మనం ప్రాసిక్యూషన్ చేయాలి.
అది అధికారులు కావచ్చు, లేకపోతే ఏజెంట్స్ కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన ఏజెంట్స్ అయితే ఈ యొక్క దొంగ ఓట్లు, ఓట్ చోరీకి సంబంధించినటువంటి దొంగ ఓట్ల కార్యక్రమంలో పాల్గొంటారో వాళ్ళని కఠినంగా శిక్షించడానికి, ప్రాసిక్యూషన్ చేయడానికి గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మనము. అదేవిధంగా లాస్ట్ మినిట్ డిలీషన్ అనేది ఉండకూడదు, వెల్ ఇన్ అడ్వాన్స్ గా నోటీస్ ఇచ్చి చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క తప్పకుండా ఫోటోగ్రాఫ్స్ కూడా, ఫోన్ నెంబర్స్, ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్ లో కూడా పెట్టాలని కూడా మనం ఇలాంటి ఒక ఏదైతే మనం ఫార్మాట్ ఏఐసిసి వాళ్ళు మనకు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వాళ్ళు పంపించినారు. ఇవి అన్ని కూడా ప్రింట్ చేసి కూడా చాలా ఇక్కడ పెట్టినాము. ఇంకా కూడా మీకు ఫోన్లలో కూడా, అందరి ఫోన్లలో కూడా దాన్ని పెట్టడం జరుగుతుంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా జిరాక్స్ చేసి కానీ ప్రింట్ చేసుకొని కానీ, సిగ్నేచర్ ఇక్కడ ఉంది ఆల్రెడీ, వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ, అంతే వాళ్ళు అడుగుతున్న అవే విషయాలు. ఇవి రాసి ఏ డివిజన్ వాళ్ళు ఆ డివిజన్, బూత్ వాళ్ళు బూత్ కలెక్ట్ చేసి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన గాంధీ భవన్లో ఇస్తే తప్పకుండా ఇవన్నీ కూడా మేము ఢిల్లీకి తీసుకెళ్లి ఒక ఉద్యమంగా దీన్ని తీసుకెళ్తున్నాం. మనం ఒకసారి కనుక ఆలోచన చేస్తే.